అందరికీ నమస్కారం అండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా కన్స్ట్రక్షన్ చేసినటువంటి ఇండివిజువల్ హౌస్ అయితే మీకు ఈరోజు నేను చూపిస్తున్నానండి. ఇది మొత్తం ఎంట్రన్స్ మొత్తం మెట్లు స్టెప్స్ అయితే ఇచ్చారు. గ్రానైట్ యూజ్ చేశారండి. ఇది పైకి వెళ్ళడానికి స్టెప్స్, ఇవి కూడా గ్రానైట్ ఉంది. పక్కనే స్టీల్ రైలింగ్ కూడా ఉంది. ఇదంతా మెయిన్ డోరు. మెయిన్ డోర్ పక్కన మొత్తం టైల్స్ అయితే యూజ్ చేశారు. మొత్తం టూ బై ఫోర్ అయితే యూజ్ చేశారండి. చాలా అంటే చాలా రాయల్ లుక్లో ఉన్నటువంటి ఈ ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కుంది. ఇది హాల్ అండి, మీరు చూస్తున్నారు. వర్క్ అయితే చాలా బ్యూటిఫుల్గా కన్స్ట్రక్షన్ చేశారండి. చాలా ఎక్సలెంట్గా ఉంది హౌస్ అయితే. ఈ పైకి వచ్చి సీలింగ్ మొత్తం జిప్సమ్ సీలింగ్ అండి, చూస్తున్నారు మీరు. ఈ ఇండివిజువల్ హౌస్ అండి ఇది two B H K individual house. Wall పెయింట్లు అన్నీ చూపిస్తున్నాను నేను. ఇది చాలా బాగుంది హౌస్ అయితే, ఎక్సలెంట్గా ఉంది. ఇది మొత్తం చూస్తున్నారు మీరు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో ఉన్నటువంటి కబ్బోర్డ్ వర్క్స్ మొత్తం సంక్లాసు డెక్కలం పెట్టి, ప్లైవుడ్ డెక్కలం పెట్టి యూజ్ చేశారు. మీరు చూస్తున్న ఇవి ఇవి స్టోన్స్ గ్రానైట్ అండి. మొత్తం కూడా ఒకటే స్టోన్ ఇది. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా కన్స్ట్రక్షన్ చేశారండి. ఈ హౌస్ అయితే సేల్కుంది. వర్క్ అయితే చాలా నీట్గా చేపించారు. ఈ ఇండివిజువల్ హౌస్ మొత్తం ఎనభై ఆరు గజాల్లో ఉంటుందండి. ఎయిటీ సిక్స్ స్క్వేర్ యార్డ్స్లో ఉన్నటువంటి హౌస్. ఫేసింగ్ అయితే వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. పడమర ఫేసింగ్లో ఉన్నటువంటి ఇండివిజువల్ హౌస్. మేము ప్రతిరోజు ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న సింబల్, గంట సింబల్ మీరు ఆన్లో పెట్టుకుంటే మేము పోస్ట్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. ఇదంతా మోడర్న్ కిచెన్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది హౌస్ అయితే. ఈ ఇండివిజువల్ హౌస్ సేల్కి ఉందండి. విజయవాడ కండ్రిక ఏరియాలో ఉంటుంది. విజయవాడ పాయకాపురం దాటిన తర్వాత మంచి లొకేషన్లో ఈ హౌస్ అయితే సేల్కుంది. సేమ్ ఇది కూడా అంతే. ఇది వచ్చేసి మనకి సెకండ్ బెడ్రూమ్ అండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఈ హౌస్ మొత్తం ఎక్సలెంట్గా కన్స్ట్రక్షన్ చేశారు. మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ ఇస్తున్నాము, ఆ నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయండి. ఈ హౌస్ కాస్ట్ అయితే యాభై రెండు లక్షలు అయితే చెప్తున్నారండి. ఫిఫ్టీ టూ ల్యాక్స్ చెప్తున్నారు. రేటు తగ్గిస్తారు, మాట్లాడుకోవచ్చు. అలాగే మీరు చూస్తున్నారు, ఇది ఉత్తరం వైపున సందు అయితే ఉంది. చుట్టూ సందు అయితే ఇచ్చారు. లొకేషన్ వచ్చి విజయవాడ అండి. విజయవాడ పైపుల రోడ్డు నుంచి ఒక త్రీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. Thank you.
Vijayawada Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.